జూన్ నెలకు సంబంధించినటువంటి సామాజిక భద్రతా పెన్షన్ల సొమ్మును విడుదల చేసినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటనను విడుదల చేసింది. అరవై ఐదు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల ఎనిమిది మంది పెన్షనర్లకు గాను ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసినట్టు ఆ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వెల్లడించారు. జూన్ ఒకటిన నగదు బదిలీ ద్వారా నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు మంది బ్యాంకు ఖాతాలకు పెన్షన్ సొమ్మును జమ చేయనున్నట్లు తెలిపారు. జూన్ ఒకటి నుంచి ఐదు వరకు ఇంటింటికి వెళ్ళి పదిహేడు లక్షల యాభై ఆరు వేల నూట ఐదు మంది లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేస్తామన్నారు. ఎన్నికల నియమావళిని పాటిస్తూ పెన్షన్లను పంపిణీ చేయాలని ఈ మేరకు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. సచివాలయాల సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ నగదు ఇచ్చే అవకాశం ఉన్నా పెన్షన్దారులను ఇండ్ల నుంచి బయటకు రప్పించి ఏప్రిల్ ఒకటిన గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పంపిణీ చేసింది. మేలో కూడా బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేసి వారిని మరింత ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు అదే విధానాన్ని కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది.